క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన వాహినిలో గెలుపుకు ఓటమికి మధ్య దూరం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. విన్సెంట్ వాన్ గాఫ్ డచ్ దేశానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తన కళలను 19వ శతాబ్ద కాలంలో ప్రదర్శించాడు. అయితే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అని చెప్పబడినట్టు తన జీవితకాలంలో 900 చిత్రాలను వేసి అమ్మకానికి పెట్టినప్పటికీ కేవలం ఒకే ఒకటి అమ్మగలిగాడు. ఆశ్చర్యంగా ఉంది కదా! ఒకే ఒక చిత్రం అమ్మిన అతను ప్రపంచ ప్రఖ్యాతి ఎలా అయ్యాడా అనే సందేహం మీకు ఉన్నట్టే నాకు కూడా ఉంది. ఎందుకంటే తాను అమ్మలేకపోతున్నాను అనుకొని చిత్రాలను వేయడం మానలేదు. ఎవరూ నన్ను ప్రోత్సాహపరచలేదు అనుకొని తన పనిని జరిగించలేదు. తన కళను, నైపుణ్యతను చివరి శ్వాస వరకు కొనసాగిస్తూనే ఉన్నాడు. తాను మరణించిన తర్వాత అనేకులు అతని పనితనాన్ని గుర్తించారు. నేటి తరానికి తన కళ మనకు అభ్యాసాలుగా ఉపయోగపడ్డాయి. జీవితంలో గెలుపుకు ఓటమికి మధ్య దూరం మనం నిర్ణయించుకుంటున్న ఆలోచనల్లో ఉంటుంది. మనలోని తలాంతులను ఎవరు ప్రోత్సహించకపోయినా వాటిని సరైన రీతిలో ఉపయోగిస్తే అది నైపుణ్యతను మెరుగుపరచడమే కాకుండా మన ఆశయ సాధనకు సహాయపడుతుంది. ఏదైనా సాధించలేనప్పుడు నాకు రాసి పెట్టలేదు అనే మాట అందరూ చెప్పే మాటే. అనుదినం ఓడిపోయాననే నిరాశ చెందవద్దు. గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో గెలుస్తావు. ప్రయత్నిస్తూ గెలుస్తావు. ఆకులు రాలిపోయిన చెట్టుకే కొత్త ఆకులు చిగురుస్తాయి కదా. జీవితంలో ఏదో కోల్పోయామని బాధపడవద్దు. సహనం లేని వ్యక్తి ఎన్నటికీ విజయం పొందలేడు. ఏదోలా బతికేస్తే పోలా అనుకుంటూ పోతే ఏదైనా చేయాలనే ఆలోచన అసలే ఉండదు. అప్పుడు ఏ పని చేసినా విఫలమే. ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలననే తాపత్రయం మనకుంటే, దానితో పాటు దేవునిపై విశ్వాసం జోడిస్తే ఏదైనా సాధ్యమే. ఈ అనుభవాలను ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలోని పేతురు గుర్తుకొచ్చాడు. ముమ్మారు బొంకాననే నిరాశ తనలో ఉన్నప్పటికీ క్రీస్తు కొరకు మరణించడానికి సిద్ధమే అనుకున్నాడు. అతని సంకల్పం, విశ్వాసం, పట్టుదల చివరకు క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. పేతురు అనే బండ మీద క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు. ఓటమి నీ రాత కాదు, గెలుపు ఇంకొకరి సొత్తు కాదు. ఆనాడు పేతురు, నేడు నువ్వు, నేను. ఆ గెలుపుకు నిర్వచనం కావాలనే క్రీస్తు యేసు ఏకైక కోరిక. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.